ఎల్లంపల్లి ప్రాజెక్టులో నిల్వ ఉన్న నీరు జూన్ వరకు తాగునీటి అవసరాలను తీర్చగలుగుతుందన్నారు project D E E Sharath Babu. Water సమస్యలు తలెత్తకుండా ఎప్పటికప్పుడు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఎల్లంపల్లి ప్రాజెక్టులోని ప్రస్తుతం ఐదు పాయింట్ నాలుగు టీఎంసీల డెడ్ స్టోరేజ్కి చేరుకుంది. ఉన్న నీటిని ఎన్టీపీసీతో పాటు ఆర్ఎఫ్సీఎల్, హైదరాబాద్, రామగుండం, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలకు మిషన్ భగీరథకు నీటిని సరఫరా చేస్తున్నామన్నారు. జూన్ రెండో వారంలోపు వర్షాలు పడతాయని, ఈసారి కూడా నీటి సమస్య రాబోదని ఆశాభావం వ్యక్తం చేశారు శరత్ బాబు.
ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీటి నిల్వ మనకు ఫైవ్ పాయింట్ ఫోర్ టీఎంసీ ఉన్నది. One forty point five level మనకి ప్రస్తుతం ఉన్నది. ఎల్లంపల్లి ప్రాజెక్టు యొక్క పూర్తి సామర్థ్యము ఇరవై టీఎంసీలు. దాని యొక్క ఎఫ్టీఎల్ వచ్చేసి మనకు వన్ ఫార్టీ ఎయిట్ వరకు ఉంటుంది. ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి తాగునీటి అవసరాల నిమిత్తము ముఖ్యంగా హైదరాబాదు హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళకు మనం వాటర్ సప్లై చేస్తాము. త్రీ ఫార్టీ క్యూసెక్లు ప్రతిరోజు మనం వారి వాళ్ళకు వాటర్ సప్లై చేస్తూ ఉంటాము. అట్లాగే ఎన్టీపీసీ పవర్ జనరేషన్ కోసం కూడా ప్రతిరోజు నూట ఇరవై ఒక్క క్యూసెక్ల నుంచి రెండు వందల నలభై రెండు క్యూసెక్ల వరకు వారికి నీటిని ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా మనము ఇంకా తాగునీటి అవసరాల నిమిత్తం మిషన్ భగీరథ మిషన్ భగీరథ స్కీమ్ ద్వారా మనము మంచిర్యాలకు, రామగుండము, పెద్దపల్లికి కూడా తాగునీటి అవసరాలకు సప్లై చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న నీటి నిల్వ మనకు ఈ జూన్ నెలాఖరు వరకు కూడా మనకు ఈ నీళ్లు మనకు త్రాగునీటి కోసము మనం వాడుకోగలుగుతాము. జనరల్గా ప్రతి సంవత్సరం జూన్ సెకండ్ వీక్లో మనకు వానలు పడే అవకాశం ఉంటుంది. ఒకవేళ జూన్ సెకండ్ వీక్లో కానీ ఫస్ట్ వీక్లో కానీ వానలు పడ్డట్లయితే మనకు ఇన్ఫ్లోస్ ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ వేసవిలో నీటి ఎద్దడి ఎంత మాత్రము ఎస్వైపి నుంచి లేదని చెప్పి చెప్పగలుగుతాము. అట్లాగే మా మొదటి నుంచి కూడా మా ఈఎన్సీ జనరల్ గారు, మా చీఫ్ ఇంజనీర్ గారు వారి ఆదేశాల మేరకు ఎల్లంపల్లి నుంచి ఎటువంటి నీటి ఎద్దడి లేకుండా.